నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. సిపిఐ అనుబంధ గిరిజన సంక్షేమ కమిటీ రాష్ట్ర సహాయ కార్యదర్శిగా శ్రీను నాయకు నియమితులయ్యారు. ఈ సందర్భంగా శ్రీను నాయకును అఖిల భారత యాదవ మహాసభ సంఘం సెక్రటరీ జనరల్, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ వెంకట కోట యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. చిలకలూరిపేటలో జరిగిన ఈ కార్యక్రమంలో అనేక మంది బీసీ సంఘాల నాయకులు పాల్గొని శ్రీను నాయకును సత్కరించారు. గత పదిహేడు సంవత్సరాలుగా శ్రీను నాయకు చిలకలూరిపేట ప్రాంతంలోనే కాక వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి విశేషంగా కృషి చేశారని, రాష్ట్ర స్థాయిలో గిరిజన సంక్షేమం కోసం కృషి చేయాలని సందర్భంగా వారు ఆకాంక్షించారు. శ్రీను నాయకు పేదల పట్ల పేదల పక్షపాతిగా పనిచేస్తున్నానంటూ కీర్తించారు. ఈ సన్మాన కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి పిన్నిక లక్ష్మీప్రసాద్ యాదవ్, చిలకలూరిపేట ప్రాంత ఐక్యవేదిక అధ్యక్షులు నగేషు, రాష్ట్ర బీసీ నాయకులు కొండముట్ట నాగేశ్వరరావుతో పాటు అనేక మంది బీసీ సంఘ ఐక్యవేదిక ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో మరి మిత్రుడు, శ్రేయోభిలాషి, మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి, బడుగు బలహీన వర్గాల వారికి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి, పేదలకు అందరికీ కూడా దగ్గరగా ఉండి మంచి చేసే వ్యక్తికి ఈరోజు సిపిఐ పార్టీ కార్యాలయంలో మరి వారికి అనుబంధ విభాగంలో ఉన్నటువంటి రాష్ట్ర గిరిజన శాఖ అధ్యక్షులుగా వారిని నియమించినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ వారికి సన్మానం చేయటం అనేది నా యొక్క బాధ్యతగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను అనేక సంవత్సరాల నుండి, దాదాపుగా పదిహేను పదిహేడు సంవత్సరాల నుండి కూడా మరి ఏ కార్యక్రమం చేసినా కానీ మరి శ్రీను నాయక్ మరి వెంటనే ఏదన్నా విమర్శ ఉన్నా కానీ, ఏదన్నా పొరపాటు ఉన్నా కానీ వెంటనే అది కాదు అన్నా ఇది అని చెప్పి మంచి నడవడికలో కానీ మంచి కార్యక్రమాలు చేయటంలో, నేను అనేక సేవా కార్యక్రమాలు చేయటంలో మరి వారి పాత్ర కానీ, ఎంతోమంది నా దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా వారు ఎక్కడ అడిగినా కానీ వారి సేవ చేయటం కోసం మరి నేను పడే కష్టం మరి శ్రీను నాయక్కి తెలుసు. వారు అనేక నా వెనకుండి కానీ ఏదైనా కానీ మంచి చెడులు చెప్పడంలో మరి కీలక పాత్ర వహించి నిర్మోహం లేకుండా బాధపడతాడు, గీదపడతాడు, ఇవన్నీ జంతున్నాయి. అతను ఏదనుకుంటే అది చెప్పి ఇది కరెక్ట్ కాదన్న అని చెప్పి మనస్తత్వం, మంచి మనసు ఉంది. వారికి ఈ పదవి రావడం అనేది మరి ఇంకా మంచి మంచి పదవులు రావాలి. నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎక్కడున్నా మంచి మరి శ్రీను నాయక్ కాడికి వెళ్తే మంచి జరుగుతుంది, మనకు మంచి సలహాలు ఇస్తాడు అని ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని ఆ భగవంతుని మనస వాచ కోరుకుంటూ, ఇంకా ముందు ముందు మంచి మంచి పదవులు రావాలని, ఇంకా మంచి కార్యక్రమాలు చేసి మరి వారు ఎందరికో ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా బీసీ నాయకులందరికీ, నాగేష్కి, నాగేశ్వరరావు గారికి, మా పిఎల్పి యాదవ్ గారికి, ఎందుకు అనుకోకుండా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, మరి అదేవిధంగా మా మిత్రులందరికీ కూడా పేరు పేరున, మా విలేకరులందరికీ కూడా, ఎందుకంటే విలేకరులు అంటే నాకు ఈ చిలకలూరిపేటలో మరి నేను అనేక రెండు వేల ఏడు నుంచి అనేక కార్యక్రమాలు, ఏ కార్యక్రమం పెట్టినా విలేకరులు మరి నా కార్యక్రమంలో పాల్గొని మరి ఎంతో సహకరిస్తున్నటువంటి విలేకరులకు ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, అందరికీ కూడా మరి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను, వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏ చిన్న సహాయం శాఖ వారు దూరంగా, ఎందుకంటే నేను దాదాపుగా నా ఆఫీసు ఒక ఐదు కిలో మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయినప్పటికీ నేను కబురు చేస్తే విలేకరులు అందరూ కూడా వచ్చి ఈ మరి సహాయ సహకారాలు అందిస్తూ, వా వెంకటకోట గారు పిలిచాడు, మనకి దగ్గరగా ఉండే వ్యక్తి, మంచి మనిషి, వారు మన సహకారం అందించాలని కోరుకునే వ్యక్తుల్లో విలేకరులు ముందుంటారు. వారందరూ కూడా ప్రత్యేక అభినందిస్తూ మరొకసారి, ఎందుకంటే మీ విలేకర మరి వ్యక్తిగా సీను నాయక్ విలేకరుగా అనేది ఆలోచన అతను ఎప్పుడు కూడా ఉండడు. సామాన్యుడిగానే మామూలుగా ప్రజలకి మంచి చేయాలనే తపనతోనే ఉంటాడు. కానీ నేను ఒక విలేకరులు అనేది చాలా నాకు ఒక విలేకరు అని అనుకోను. ఎందుకంటే మనకి మామూలుగా ప్రజాసేవ చేసి మంచి సలహాలు సూచనలు చెప్పే వ్యక్తిగానే ఉంటాం. కానీ విలేకరు అవసరమైనప్పుడు ఆ పదవిని అతను నిర్వర్తిస్తాడు. కానీ మిగిలినప్పుడు ఒక నాయకుడిగా, ఒక సేవకుడుగా, ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిగా ఉంటాడు. వారికి ఆ భగవంతుడు ఇంకా ముందు ముందు మంచి పదవులు కానీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీరు అందరికీ కూడా నమస్కారం.
Thank you for watching Agni twenty four talks.